నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈ రోజు సుఖీభవలో అతిసార వ్యాధి ఆయుర్వేద చికిత్స, పిల్లల్లో మొండితనాన్ని ఎలా పోగొట్టాలి, పక్షవాతానికి ఏ డాక్టర్ని కలవాలి, చర్మంలో మార్పులు క్యాన్సర్ సంకేతాలేనా, ఇంకా Samacha salaha, హెల్త్ టిప్. కలుషిత నీటి మూలంగా వచ్చిపడే జబ్బుల్లో అతిసారాను అత్యంత ప్రమాదకరమైన వ్యాధిగా చెప్పుకోవాలి. అతిసార వ్యాధి బారిన పడినప్పుడు Vantulu, విరేచనాలు మనకు పెద్ద సమస్యగా మారతాయి. నీళ్ల విరేచనాలు ఒక పట్టాన తగ్గవు. ఫలితంగా శరీరంలోని నీరు, లవణాలు బాగా తగ్గిపోతాయి. ఇలాంటప్పుడు సకాలంలో సరియైన చికిత్స అందకపోతే ప్రాణాపాయ పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అతిసార వ్యాధికి అడ్డుకట్ట వేసేందుకు ఆయుర్వేదం చెబుతున్న పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
Vantulu, విరేచనాలు ఈ రెండు పెద్దగా భయపెట్టే జబ్బుల్లా కనిపించకపోవచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా ఏటా 20 లక్షల మంది కేవలం Vantulu, విరేచనాలతోనే చనిపోతున్నారని తెలిస్తే కలుషిత నీరు ఎంతటి అనర్థాలను తెచ్చిపెడుతుందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా తాగునీరు కలుషితమైనప్పుడు నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అతిసార వ్యాధి ప్రబలుతూ ఉంటుంది. ప్రజారోగ్యానికి పెను విపత్తులా పరిణమిస్తూ ఉంటుంది. అతిసార బారిన పడ్డప్పుడు నీళ్ల విరేచనాలు ఒక పట్టాన్ తగ్గవు. శరీరంలోని నీరు, లవణాలు బాగా తగ్గిపోయి ఒక్కోసారి ప్రాణాపాయ పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
వానాకాలంలో ఈ అతిసారం అనే సమస్య చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అయితే కొంచెం శ్రద్ధ తీసుకున్నామంటే కనుక ఈ సమస్య బారిన పడకుండా చాలా తేలిగ్గా కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఈ సమస్య సామాన్యంగా వచ్చేటువంటి మార్గం ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారం, లేదంటే తర్వాత మంచినీళ్ళు కానీ, ఈ రెండింటిలోంచి ఎక్కువగా వస్తుంది కనుక ఈ రెండు విషయాలు జాగ్రత్త తీసుకోవాలి. ఆహారం ఏంటంటే వానాకాలంలో ముఖ్యంగా ఎప్పటికప్పుడు వండుకుని వేడివేడిగా ఉండగా తీసుకుంటున్నట్టయితే కనుక దాని ద్వారా శరీరంలోకి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఆహార పదార్థం మీద, అది పండు కానివ్వండి, కాయగూర కానివ్వండి, వండిన వంట కానీ తప్పనిసరిగా మూతలు పెట్టుకుంటూ ఉంటే కూడా ఈ డయేరియా రాకుండా జాగ్రత్త పడవచ్చు. మంచినీళ్ళు తప్పనిసరిగా ఈ సీజన్లో కాచి చల్లార్చుకుని ఆ నీళ్ళనే తాగుతూ ఉండే అలవాటు చేసుకుంటే కూడా డయేరియా రాకుండా జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఆల్రెడీ ఎవరికైనా డయేరియా వచ్చి ఉన్నట్టయితే కనుక అటువంటి వాళ్ళు తప్పనిసరిగా వేడి నీళ్ళని తాగుతూ ఉండాలి. వేడివేడిగా ఉన్నటువంటి నీళ్ళని తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఆహారంలో ఈ డయేరియా సమస్య ఉన్నప్పుడు బాగా ఎక్కువగా మజ్జిగను ఇస్తూ ఉండాలి. మజ్జిగ కానీ పెరుగు కానీ, ఎందుకంటే పెరుగులో కానీ మజ్జిగలో కానీ ఒకటి మనకి శరీరానికి మేలు చేసేటువంటి బ్యాక్టీరియా చాలా ఎక్కువగా ఉంటుంది. లాక్టోబాసిలస్ బ్యాక్టీరియా అంటాము. ఇవి ఎక్కువగా ఉండి ఇది మన జీర్ణశక్తిని, తర్వాత మన పేగుల్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని, అంటే జీర్ణశక్తిని పెంచుతుంది, పేగులో ఉన్న ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి బాగా తోడ్పడుతుంది. ఈ విరేచనాల సమస్య అవుతున్నప్పుడు కొన్ని కొన్ని ఆహార పదార్థాలు చాలా అంటే ఎనర్జీని ఇచ్చి వాళ్ళు తొందరగా ఇన్ఫెక్షన్ తగ్గడానికి సహాయపడుతూ ఉంటాయి. అవేంటంటే పెసరపప్పుతోటి పెసరకట్టు అంటుంటాం ఊళ్ళలో అక్కడాను. అంటే పెసరపప్పుని బాగా ఉడకబెట్టి దాన్ని వాళ్ళు పల్చగా నీళ్ళలాగా చేసేసి దాంట్లో కొంచెం మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసి పదే పదే తాగడానికి ఇచ్చినట్టయితే కనుక తొందరగా శక్తి వచ్చేందుకు తోడ్పడుతుంది. బలహీన పడకుండా ఈ ఇన్ఫెక్షన్లతోటి తొందరగా ఫైట్ చేయడానికి కూడా సహాయపడుతుంది. కనుక ఈ పెసరపప్పుతో చేసిన సూప్ లాంటిది పదే పదే తాగడానికి ఇవ్వచ్చు. అలాగే అరటిపండు కూడా ఈ డయేరియా సమస్య ఉన్నప్పుడు ఇవ్వచ్చు అనమాట. అంటే అరటిపండుకి ఒక మంచి గుణం ఉంది, అది కాన్స్టిపేషన్ ఉంటే అంటే మలబద్ధకం ఉంటే తగ్గించే గుణం ఉంది. అలాగే ఎక్కువగా విరేచనాలు అవుతుంటే కనుక వాటిని అదుపులో పెట్టడానికి కూడా తోడ్పడుతుంది. కనుక ఒక ఆహార పదార్థంగా అరటిపండును కూడా ఇస్తూ ఉండొచ్చు.
అతిసార బారిన పడ్డప్పుడు సాధ్యమైనంత ఎక్కువగా ద్రవ పదార్థాల్ని అందిస్తూ ఉండాలి. గ్లూకోజ్ వాటర్ని, నిమ్మరసాన్ని, పాలు, బార్లీ, మజ్జిగ, కొబ్బరి నీళ్లను అందించడం మంచిది. గ్లాసెడు నీటిలో చిటికెడు ఉప్పు, కొద్దిగా పంచదార లేదా గ్లూకోజ్ పౌడర్, కొద్దిగా నిమ్మరసం కలిపి తయారు చేసిన ద్రావణాన్ని తరచూ పట్టిస్తూ ఉండాలి. మందుల షాపుల్లో లభించే ORS పౌడర్ను కాచి చల్లార్చి వడబోసిన నీటిలో కలిపి గంటకోసారి చొప్పున తాగించడం మంచిది.
ఈ అతిసారం సమస్య ఉన్నప్పుడు చిట్కాగా మనం చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే మొట్టమొదట వాము చాలా బాగా ఉపయోగపడుతుంది. వాముతోటి ఒక కషాయం లాగా తయారు చేసుకోవచ్చు, లేదంటే వాముని ఒక పొడిలా కూడా వాడుకోవచ్చు. దీనికోసం ఏం చేయాలంటే వాముని తీసుకుని మూకుట్లో వేసి బాగా వేయించాలి. అంటే ఒక నల్లగా అయిపోయిన తర్వాత ఆ వాముకి సుమారుగా ఒక 8 రెట్లు నీళ్లు పోసి దాన్ని 4వ వంతు మిగిలే వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి కషాయాన్ని వడపోసి గోరువెచ్చగా ఉండగా తీసుకోవాలన్నమాట. ఇలా ఈ వాము కషాయాన్ని రోజులో 3 నుంచి 4 సార్లు 30 మిల్లీలీటర్ల పరిమాణంలో తీసుకుంటున్నట్టయితే కనుక తొందరగా అతిసారం అదుపులోకి వచ్చేందుకు తోడ్పడుతుంది. అంటే ఎవరైనా కషాయం తీసుకోలేము అనుకుంటే కనుక ఇలా వేయించినటువంటి వాము చూర్ణంలో కొంచెం ఉప్పు కూడా కలుపుకొని మెత్తగా ఉడకబెట్టినట్టు అన్నంలో ఒక చెంచాడు చూర్ణాన్ని కొంచెం నేతిని, కరిగిన నేతిని కలిపి ఒక ముద్దలాగా చేసుకొని 3-4 సార్లు తీసుకుంటూ ఉంటే కూడా ఈ తొందరగా అతిసారం అదుపులో రావడానికి తోడ్పడుతుంది. ఇది కాకుండా మరొకటి ఏంటంటే జాజికాయ కూడా ఈ సమస్యకి బాగా ఉపయోగపడుతుంది. జాజికాయని అంటే చిన్నపిల్లలైతే కనుక గంధంలాగా అరగతీసి ఇవ్వచ్చు, లేదంటే కొంచెం పెద్దవాళ్ళు అయినట్టయితే జాజికాయ చూర్ణాన్ని వాడుకోవచ్చు. ఈ చూర్ణాన్ని సుమారుగా ఒక పావు చెంచాడు పరిమాణంలో కొంచెం నేతితో కలుపుకొని 3-4 సార్లు తీసుకుంటూ ఉంటే కూడా తొందరగా ఈ అతిసారం అదుపులోకి వచ్చేందుకు తోడ్పడుతుంది. అదే చంటి పిల్లలైనట్టయితే కనుక అరగతీసి ఆ గంధాన్ని చిన్నపిల్లల వయసును బట్టి ఊరికి అంటే 2-3 చిటికెల గంధాన్ని తీసుకొని దానిలో కొంచెం పటిక బెల్లాన్ని కలిపి వాళ్ళకి నాకిస్తూ ఉంటే కూడా తొందరగా అతిసారం అదుపులోకి వచ్చేందుకు తోడ్పడుతుంది. అయితే కొంచెం ఈ సమస్య కాస్త తక్కువగా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న చిట్కాలతో సరిపోతుంటుంది. అలా కాకుండా కొంచెం ఎక్కువగా ఉన్నట్టయితే కనుక ఆయుర్వేద ఔషధాలను వాడుకోవాల్సి ఉంటుంది. ఈ ఔషధాల్లో చాలా మంచి మంచి ఔషధాలు ఉంటాయి. అవి ఏంటంటే సంజీవని వటి అని, కర్పూరాది వటి అని, తర్వాత ముస్తారిష్టము, హింగ్వష్టక చూర్ణము, దాడిమాష్టక చూర్ణము, ఇలా చాలా మంచి మంచి ఆయుర్వేద ఔషధాలు ఉన్నాయి. వీటిని డాక్టర్ సలహాతో వాడుకొని కూడా అతిసారం ఎక్కువ కాకుండా ఆరోగ్యంగా బయటపడచ్చు.
అతిసారను నివారించుకోవడానికి సామాజికంగా, వ్యక్తిగతంగా పరిశుభ్రతను పాటించడం ఒక్కటే పరిష్కారం. కాచి చల్లార్చిన సురక్షితమైన తాగునీటిని మాత్రమే తాగాలి. తాగునీటిలో క్లోరిన్ బిళ్లను వేసి అరగంట తర్వాత తాగడం మంచిది. ఆహార పదార్థాలపై తప్పనిసరిగా మూతలు ఉంచాలి. మల విసర్జనకు ముందు, తర్వాత చేతుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా అతిసారను నివారించుకోవచ్చు.